హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాగి సంగటి కాల్చిన కోడితో షేర్వా చేసుకుందాం. కాల్చిన కోడితో షేర్వా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇదిగోండి, కాల్చిన కోడి అంటే మనకి బాయిలర్ కో కోళ్ళు ఇస్తారు కదండి చికెన్ షాప్లో. అలాగా డైరెక్ట్గా కాకుండా ఇలా కాల్పించుకొని పీసెస్గా కట్ చేయించుకుంటే మనకి నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా నాటుకోడిలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని సాల్టు, పసుపు, కారం, ఆయిల్ ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కనీసం రెండు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలి. కలిపి ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకి షేర్వాకి పులుసుకైనా వేటికైనా ఇలాగ మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసుకుంటే మనకి గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది. షేర్వా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక ఇవి వేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్టు, పసుపు, కారం వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా వేగిపోయింది. ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒక పది నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి.
పది నిమిషాల తర్వాత మనకి చికెన్ ఇలా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. వన్ లీటర్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మనకి ఇలాగా చిక్కబడుతుంది పులుసు అంతా. ఇప్పుడు ఒకసారి సాల్టు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్టు కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మరో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి షేర్వా ఇలా చిక్కగా అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొత్తిమీర వేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రాగి సంగటికి ఒక టీ గ్లాసు రైస్ తీసుకోవాలి. ఇవి బీపీటీ రైస్ అండి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం రాగి సంగటికి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి ఎయిట్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. వన్ అవర్ నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇలా పొంగొచ్చినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అన్నం బాగా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకొని మనం వాటర్ కొంచెం వంపుకోవాలి. ఇలా గంజంతా వంచుకోవాలి. వంచిన తర్వాత ఇందులో మనం ఒక గ్లాసు రైస్కి త్రీ గ్లాసెస్ రాగిపిండి వేసుకోవాలి.
పిండి వేసిన తర్వాత అసలు కలపకూడదండి. అలా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసి ఇలా మనకి సౌండ్ వస్తుంది ఉడుకుతున్నట్టు. ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం వంచుకున్న గంజి వేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ గట్టిగా ఉంటుంది, కానీ అది ఉడికే కొంది మనకి లూజ్ అవుతుంది. బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇది మనకి బాగా ఉడికిపోయింది. ఇది కొంచెం గట్టిపడే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది గట్టిపడింది. ఇప్పుడు మనం రాగి సంగటి ముద్దల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫైనల్గా రాగి సంగటి షేర్వా ఇలా రెడీ అయిందండి. షేర్వా మాత్రం ఇలాగ కాల్చిన కోడితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.